విద్యాభ్యాసం చెయ్యవలసినటువంటి వయసు వచ్చింది. ఎవరు గురువు? సూర్యనారాయణమూర్తి గురువు. లోకంలో ఎక్కడైనా గురువు గారు ఒక చోట కూర్చుంటాడు, శిష్యుడు కింద కూర్చుంటాడు. గురువు గారు పాఠం చెప్తుంటారు, శిష్యుడు ప్రశ్న వేస్తూ ఉంటాడు. సూర్యుడు ఆయన ఒక చోట కూర్చున్నారనుకోండి పాఠం చెప్పడానికి, లోకగతులు ఏమైపోతాయి? అసలు ధర్మమునకంతటికీ ఆయనే ప్రమాణం. సూర్యోదయ సూర్యాస్తమయాల్ని, సూర్యుడు మధ్యందిన మార్తాండుడవడాన్ని దృష్టిలో పెట్టుకుని సంధ్యావందనాది క్రతువులు నడుస్తాయి. అయినప్పుడు అసలు సూర్య భగవానుడు ఒక చోట కూర్చుని స్వామి హనుమకి పాఠం చెప్పడం మొదలు పెడితే లోకం ఎలా నడుస్తుంది? అందుకనే ఆయన పాఠం చెప్పడం కోసం ఒక చోట ఆగరు. పోనీ ఏ భూమి వంటి వాటి మీదో ఆయన రథం నడుస్తుంటే ఎదురుగుండా ఇంకో రథం ఎక్కి వెళ్ళి పాఠం నేర్చుకున్నారు అంటే ఏదో కొంతవరకు సమంజసంగా ఉంటుందేమో. కానీ గురువుగారు రథం మీద వెడుతుంటే శిష్యుడు కూడా రథం ఎక్కి వెడితే ఏం మర్యాదగా ఉంటుందది? నిరాధారమైనటువంటి ఆకాశ మండలంలో ఒక్క క్షణం ఆగకుండా ఉదయ పర్వతం మీద ప్రారంభమైనటువంటి వాడు సాయంకాలం అస్తాద్రి చేరే వరకు ఎక్కడ ఆగకుండా అస్తాద్రి వరకు ఆయన ప్రయాణం అలా వెళ్ళిపోతూ ఉంటుంది. అటువంటి వాడి దగ్గర పాఠం నేర్చుకోవాలి. చిన్న పిల్లవాడైనటువంటి హనుమ గురువుగారికి ఎదురు తిరిగి నమస్కారం చేస్తూ గురువుగారు అభిముఖంగా ప్రయాణం చేసి వచ్చేస్తుంటే, ఉదయాద్రి నుండి అస్తాద్రి వరకు ఆయన ప్రయాణం చేసి వెళ్ళిపోతుంటే అభిముఖంగా నిలబడి నమస్కారం చేస్తూ వెనక్కి నడుస్తూ పాఠం నేర్చుకున్నాడు. అంటే ఎంత వినయంతో నేర్చుకున్నారు. గురువుగారు చెప్పేటటువంటి మాట ఆవు పాలు పిండుతున్నప్పుడు ఆ పొదుగు యొక్క శిరముల నుండి జాలువారుతున్నటువంటి పాలని పాత్రలో పట్టుకోవలసినటువంటి పాలు పిండుతున్న వ్యక్తికి ఉండవలసినటువంటి శ్రద్ధ ఎంత గొప్పగా ఉంటుందో అంత శ్రద్ధని అంత వినయాన్ని చూపించి చదువుకున్నారు తప్ప, గురువుగారు మీరు ఇలా వస్తుంటే నాకేం వస్తుందండి, నాకు సరిగా వినపట్టలేదండి, రథచక్రము యొక్క సవ్వడండి, అంతరిక్షములో వాయువులండి అని అనలేదు. గురువు చెప్తుంటే దాని మీదనే దృష్టి పెట్టి వింటూ రథానికి ఎంత మాత్రమూ ఇబ్బంది కలగకుండా సూర్యుడి యొక్క తేజస్సుని తాను తట్టుకుంటూ వెనక్కి అడుగులు వేస్తూ పాఠం నేర్చుకున్నారు. ఆయన లాంటి వినయం, ఆయన లాంటి శిష్యుడు లోకంలో ఎక్కడుంటారు? నేను ఒక్క మాట అంటే మీరు బాధపడకండి. ఇవాళ పిల్లలకి 5వ క్లాస్కి వచ్చేటప్పటికి సెల్ ఫోన్ కావాలి, 8వ క్లాస్కి వచ్చేటప్పటికి మోటార్ సైకిల్ కావాలి. స్వామి హనుమ ఎంత కష్టపడి చదువుకున్నారు, ఎంత వినయంతో చదువుకున్నారు. గురువు పట్ల భక్తితో ఆయన ఏ సంభారములను వాడకుండా చేతులొగ్గి చదువుకున్నారే. హనుమ జీవితంలో ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఆయన చేసిన నమస్కారములు.
నేను ఇప్పుడు ఘట్టం ఘట్టంలోంచి చెప్పడం సాధ్యం కాదు, కానీ ఆయన ఎక్కడ నిలబడినా అసలు ఆ నమస్కారం చెయ్యడంలో ఆయన యొక్క వినయము ద్యోతకమవుతుంది. వేదం ఆ నమస్కార వైభవాన్ని అంత గొప్పగా కీర్తిస్తుంది. ఒక్క గురువు ముందు నిలబడినప్పుడు మాత్రం నుదురుకి తగిలేటట్టుగా రెండు చేతులు ఉంచి నమస్కరించాలి. ఎదురుగుండా కులదేవత ఉంటే సింహాసనంలో ఉన్న కులదేవత ముందు కూర్చుని పూజ చేస్తున్నప్పుడు మొదటి నమస్కారం తన వైపుకి తిరిగేటట్టుగా గుండెల మీద పెట్టుకు చెయ్యాలి. అంటే ఇలా పెట్టి నమస్కారం చెయ్యాలి, గుండెలకి తగిలేటట్టుగా. అదే తండ్రికి చేస్తున్నప్పుడు నోటి మీదకి చేతులు తగిలేటట్టుగా చెయ్యాలి. తల్లికి చేస్తున్నప్పుడు కడుపు మీద తగలాలి. తన యొక్క ఎదురుగుండా ఉన్నటువంటి అన్యదేవతకి నమస్కారం చేస్తున్నప్పుడు తలకి చేతులు తగిలేటట్టుగా రెండు చేతులు పైన పెట్టి నమస్కారం చెయ్యాలి. ఎవరికి ఎప్పుడు ఎలా నమస్కారం చెయ్యాలో, ఇష్టదేవతకి నమస్కారం చేస్తుంటే తల మీద రెండు చేతులుంచి తలకి తగలకుండా నమస్కారం చెయ్యాలి. ఎప్పుడు ఎక్కడ ఎప్పుడు ఎలా నమస్కారం చెయ్యాలో అలా నమస్కారం చేస్తారు ఆయన. శాస్త్రము అంటే కేవలం చదువుకోవడానికి పనికొస్తే అంతకన్నా విచిత్రమైన విషయం లోకంలో ఇంకొకటి ఉండదు. చదువుకోవడం దేనికి పనికి రావాలి అంటే దాన్ని పాటించడానికి పనికి రావాలి. చదువుకున్నాను కానండి, అందులో నేనేవి పాటించను అంటే, సంధ్యావందనం గొప్పతనం తెలుసు కానండి, నేను సంధ్యావందనం చెయ్యను అంటే ఇంకెందుకు నువ్వు సంధ్యావందనం గురించి తెలుసుకోవడం? ఏది మానేసినా పర్వాలేదు, సంధ్యావందనం చేయడానికి నువ్వు ఉత్సాహం చూపిస్తే అప్పుడు నువ్వు చదువుకున్న చదువుకి సార్థకం.